ప్రస్తుతం యావత్ యూరప్లో ఎండలు మండిపోతున్నాయి. పగటి ఉష్ణోగ్రత నలభై ఆరు పాయింట్ ఆరు డిగ్రీలు దాటిపోతోంది. స్థానిక ప్రభుత్వాలు రెడ్ అలర్ట్లు జారీ చేస్తున్నాయి. ప్రజలను ఇంటి నుంచి బయటకు వెళ్లవద్దని సూచిస్తున్నారు. వడదెబ్బకు యూరప్లోని ఆసుపత్రులు కిటకిటలాడుతున్నాయి. అయితే గత ఆదివారం నాడు యూరప్లోని పోర్చుగల్లో ఎండ నుంచి ఉపశమనం పొందడానికి ప్రజలు పశ్చిమ పోర్చుగల్లోని ప్రియా డి బుర్కోస్ బీచ్కు వెళ్లారు. అక్కడ అరుదైన వాతావరణాన్ని చూసి ప్రజలు ఆశ్చర్యపోయారు. అదేంటో ప్రత్యేక కథనంలో చూద్దాం.
ప్రస్తుతం యావత్ యూరోప్తో పాటు అమెరికాలో ఎండలు మండిపోతున్నాయి. పగటి ఉష్ణోగ్రతలు పలుచోట్ల యూరోప్లో అయితే నలభై ఆరు పాయింట్ ఆరు డిగ్రీల సెల్సియస్ దాటిపోతోంది. దీంతో ప్రజలు ఇంటి నుంచి బయటకు రావాలంటే భయపడిపోతున్నారు. అత్యవసరం అయితే తప్ప బయటికి రావడం లేదు. అలాగే యూరోప్లోని పలు దేశాల్లో అక్కడి వాతావరణ శాఖ రెడ్ అలర్ట్ ప్రకటించుతోంది. ఇళ్ల నుంచి బయటికి రావద్దని హెచ్చరిస్తోంది. అయితే పశ్చిమ పోర్చుగల్కు చెందిన ప్రజలు ఎండవేడిమి నుంచి ఉపశమనం పొందడానికి గత ఆదివారం స్థానికంగా ఉండే ప్రియా డి బుర్కోస్ బీచ్కు వెళ్లారు. అక్కడి వాతావరణాన్ని చూసి ప్రజలు ఓవైపు భయంతో పాటు ఒకింత ఆశ్చర్యపోయారు. బీచ్లో ఉండగానే తమను సునామీ లాంటి అలలు వచ్చి సముద్రంలోకి తీసుకువెళ్లాయా అని భయంతో వణికిపోయారు. అయితే అవి సముద్రం నుంచి వచ్చిన అలలు మాత్రం కావు, సునామీలా కనిపించే కారు మబ్బులు. బీచ్లోని తీర ప్రాంతం అంతా ఆవహించడంతో ప్రజలు ఆశ్చర్యపోయారు. కెమెరాల్లో బంధించారు. ఇక ఈ సునామీ లాంటి అలల విషయానికొస్తే గొట్టపు ఆకారంలో అలల లాంటి మేఘాలు ఆకట్టుకునేలా ఉన్నప్పటికీ చాలామంది బీచ్కి వచ్చిన వారు సునామీ వస్తుందని భయపడ్డారు. అయితే వాతావరణ నిపుణులు మాత్రం దీన్ని రోల్ క్లౌడ్ అని చెబుతున్నారు. వాతావరణ నిపుణుల అంచనా ప్రకారం ఇదొక రకమైన ఆర్కస్ మేఘం అని చెప్పారు. ఇది శక్తివంతమైన ఉరుములతో తుఫాన్లు వచ్చే సమయంలో ఏర్పడుతుందని, సముద్రం మీదుగా వచ్చే చల్లని తేమతో కూడిన గాలి భూమిపై వెచ్చని పొడిగాలితో కలుస్తుంది. ఈ వేగవంతమైన సంగ్రహణం మేఘం పైన అలాగే కింద వేర్వేరు దిశల్లో ప్రవహించే గాలితో కలిసినప్పుడు ఈ రోల్ క్లౌడ్ విలక్షణమైన రూపాల్లో కనిపిస్తుందని చెబుతున్నారు. ఉదాహరణకు సిగార్ కాలిస్తే వివిధ రకాల రింగుల్లో వచ్చినట్టు ఆకాశంలో కూడా అలా మేఘాలు కనిపిస్తాయి. అయితే సాధారణంగా ఇవి తీర ప్రాంతాల్లో ఎక్కువగా కనిపిస్తాయని వాతావరణ శాఖకు చెందిన నిపుణులు చెప్పారు. ఇక వాతావరణ నిపుణులు మరియా మార్కస్ మాట్లాడుతూ రోల్ క్లౌడ్లు సాధారణంగా పోర్చుగల్ తీర ప్రాంతాల్లో ఎక్కువగా కనిపిస్తాయని, అలాగే ఆస్ట్రేలియాలో కూడా ఎక్కువగా కనిపిస్తాయన్నారు. దీనికి కారణంగా టాస్మానియా నుంచి వచ్చే చల్లటి గాలులు మెయిన్ ల్యాండ్లో ఉన్న వేడి గాలులతో కలిసినప్పుడు ఇలాంటి సంభవిస్తాయని వివరించారు. అయితే ఇవి తొందరగా ఓ ట్యూబ్ షేప్లా ఉండే మేఘాలుగా ఏర్పడతాయి. గతంలో ఎన్నడూ చూడని వారు మాత్రం ఖచ్చితంగా భయపడతారు. మొత్తానికి చూడ్డానికి అందమైన మేఘమని మార్కస్ వివరించారు.
ఇదిలా ఉండగా పోర్చుగీస్ వాతావరణ శాఖ ఓ ప్రకటనలో సముద్రంలో ఏర్పడిన ఈ రోలింగ్ క్లౌడ్స్ మధ్యాహ్నం మూడు గంటల ముప్పై నిమిషాల ప్రాంతంలో పెనిచే నుంచి పోవోవాడి వర్టిమ్ తీరానికి సాయంత్రం ఐదు నుంచి ఆరు గంటల మధ్యలో చేరుకున్నాయని పేర్కొంది. కాగా ఈ రోలింగ్ క్లౌడ్స్ చాలా అరుదుగా వస్తుంటాయని రెండు వేల పదిహేడులో ప్రపంచ వాతావరణ సంస్థ క్లౌడ్ అట్లాస్లో ఈ రోలింగ్ క్లౌడ్స్ను చేర్చబడ్డాయని ఐపీఎంఏ పేర్కొంది. కాగా గత ఆదివారం నాడు అకస్మాత్తుగా భారీ ఎత్తున నల్లటి మేఘాలు సునామీలా దూసుకురావడంలో బీచ్లో సాయంత్రం పూట సరదాగా గడపడానికి వచ్చిన వారు భయంతో పాటు ఆశ్చర్యపోయారు. ఈ రోలింగ్ క్లౌడ్ తర్వాత బలమైన గాలులు వీచాయి. అయితే వాతావరణ శాస్త్రవేత్తల అంచనా ప్రకారం భూమి, సముద్ర ఉపరితలాల మధ్య ఉష్ణోగ్రత వ్యత్యాసం కారణంగా బలమైన గాలులతో రాపిడికి రోలింగ్ క్లౌడ్స్ ఏర్పడతాయని పోర్చుగల్ వాతావరణ శాఖ పేర్కొంది. అకస్మాత్తుగా ఈ రోలింగ్ క్లౌడ్ నుంచి చూసి సముద్రంలో స్నానం చేసేవారు సునామీ వస్తుందా అని భయంతో పరుగులు తీశారు. ఇక బీచ్కు వచ్చిన వారు ఈ అద్భుతమైన దృశ్యాలను తమ కెమెరాల్లో బంధించారు. వాటిని సోషల్ మీడియాలో పోస్ట్ చేస్తే నిమిషాల్లో వేలాది మంది చూశారు. ఇదేదో సినిమాలో సీన్ మాదిరిగా ఉందని ఒకరు వ్యాఖ్యానిస్తే అద్భుతమైన అనుభవం అని మరికొందరు కామెంట్లు పెట్టారు. కాగా ఆదివారం పోర్చుగల్లో విపరీతమైన ఎండలు కాశాయి. దాంతోపాటు భారీ వర్షం, అలాగే ఉరుములు మెరుపులతో పాటు ఈదురుగాలులు తర్వాత ఈ రోల్డ్ క్లౌడ్ కనిపించింది. కాగా ఈ రోల్డ్ క్లౌడ్ విషయానికే వస్తే పోర్చుగల్ తీర ప్రాంతంలో నుంచి సుమారు తొంభై మైళ్ళ కంటే ఎక్కువ దూరం వరకు విస్తరించింది. సుదూర ప్రాంతానికి చెందిన వారికి కూడా ఈ అద్భుతమైన దృశ్యం కనిపించింది. గతంలో ఇలాంటి రోల్ క్లౌడ్స్ ప్రపంచంలోని పలు లొకేషన్లలో కనిపించాయి. మార్చి రెండు వేల పద్దెనిమిదిలో న్యూ ఓర్లిన్స్లోని కనిపించింది. అటు తర్వాత మూడు నెలలకు అమెరికాలోని టెన్నసీలో కనిపించింది. అటు తర్వాత జూలై రెండు వేల పంతొమ్మిదిలో ఇలాంటి అద్భుతమైన దృశ్యం కంట్రీ మయో ఐర్లాండ్లో దర్శనమిచ్చింది. అలాగే డిసెంబర్ రెండు వేల ఇరవై ఒకటిలో ఇలాంటి అతిపెద్ద రోడ్ క్లౌడ్ ఆస్ట్రేలియాలోని మెల్బోర్న్ తీర ప్రాంతంలో కనిపించి చూపర్లను ఆకర్షించింది. ఇక పోర్చుగల్లో ఈ వారంలో పగటి ఉష్ణోగ్రతలు పెరిగే అవకాశాలున్నాయని నేషనల్ సివిల్ ప్రొటెక్షన్ అథారిటీ అలర్ట్లు జారీ చేసింది. ఎండవేడిమి నుంచి తప్పించుకోవడానికి కొన్ని సలహాలు, సూచనలు కూడా ప్రజలకు జారీ చేసింది. ఎండలకు అల్గార్వేలోని గ్రామీణ ప్రాంతాల్లో మంటలు ప్రమాదాన్ని గురించి ఏజెన్సీ ప్రజలను హెచ్చరించింది. యూరో న్యూస్ ప్రకారం పోర్చుగీస్ అధికారులు ప్రస్తుతం వాతావరణ పరిస్థితులను క్షుణ్ణంగా గమనిస్తున్నారు. ఎండల నుంచి తమను తాము రక్షించుకోవడానికి వాతావరణ శాఖ జారీ చేస్తున్న గైడ్ లైన్స్ను పాటించాలని కోరారు. మొత్తానికి చూస్తే పోర్చుగల్లో విపరీతంగా కాస్తోన్న ఎండలకు అద్భుతమైన దృశ్యం కనిపించి ప్రజలకు కనువిందు చేసింది. రోల్ క్లౌడ్ చూసిన వారు మాత్రం సంతోషంతో ఉబ్బి తబ్బిబ్బవుతున్నారు.